హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. I hope ఈ వీడియో నేను అప్లోడ్ చేసేసరికి భోగి అయిపోయి ఉంటుంది. భోగి, సంక్రాంతి, కనుమ మూడు అయిపోయి ఉంటాయి. సో మీ అందరికీ ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అనమాట. సో ఇప్పుడైతే నేను అర్జెంటుగా ఎమర్జెన్సీగా ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. యాక్చువల్గా ఇంటికి వద్దు, ఇక్కడే ప్లాన్ చేద్దాం అనుకున్నాం. పిల్లలకి హాలిడేస్ అనమాట, జస్ట్ 2 డేస్ మాత్రమే ఇచ్చారు. సో బయటికి ఎక్కడికన్నా వన్ డే ట్రిప్కి అయితే వెళ్ళాలని అనుకున్నాం నేను మా హస్బెండ్. ఎప్పుడు ఇక్కడే కదా అని, పైగా హాస్టల్లో 3 డేస్ ఫుడ్ అయితే లేదు, అందుకే బయటికి వెళ్ళాలని అనుకున్నాం. చాలా అయితే బయట అయితే అన్నీ సెర్చ్ చేసామన్నమాట. సో ఏమన్నా రిసార్ట్స్ ఉన్నాయా అని చెప్పేసి చూస్తున్నాం. ఇంకా ఏదో ఇంటి దగ్గర నుంచి కాల్ వచ్చింది. సో మా మావయ్యకి హెల్త్ బాగాలేదనమాట. సో ఎమర్జెన్సీగా ఇంటికి రావాల్సి వచ్చింది. అప్పటికి ఓకే అనమాట, కొంచెం ఫుడ్ అవి తినలేదు. అంటే మా మావయ్య కొంచెం ఏజ్డ్ పర్సన్, సో ఆల్మోస్ట్ ఒక 80 ఇయర్స్ ఉంటాయి. కానీ ఇప్పటికీ తనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవు. సో బీపీ కానీ షుగర్ కానీ అలాంటివి ఏమీ లేవు. So last 2 years back, 3-4 years back కూడా ఇలాగే అయిందనమాట. సో అప్పుడు కూడా ఒక 1 వీక్ దాకా హాస్పిటల్లో స్టే చేయాల్సి వచ్చింది నేను. అప్పుడు దేవాంశ్ అయితే చాలా చిన్నపిల్లాడు, హాస్పిటల్ అస్సలు ఉండలేదు. ఇప్పుడు కూడా ఇంకా ఎమర్జెన్సీగా వెళ్ళాల్సి వచ్చింది. సో ఎందుకు ఏమనేది నేను వీడియో మొత్తంలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్ కేస్ మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం వస్తే సాల్వ్ చేసుకోండి. అండ్ ఇప్పుడైతే ఇంకా బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. నాకైతే ఈ బస్సు ఏమీ నచ్చలేదు. యాక్చువల్గా బ్యాక్ సైడ్ పడుకోవడానికి ఫిలో లాగా ఇచ్చింటే సరిపోయిండేది. కానీ మనం ఏదన్నా సూపర్ లగ్జరీ అలాంటి బస్ బుక్ చేసుకుంటే బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది పడుకో అంటే ఇలా కూర్చోవడానికి అలా ఉంది. పైగా ఇంకా నేను యాక్చువల్గా దేవాంశ్ అయితే కనుక నాతో పాటు వచ్చాడు. మా హస్బెండ్ నేను చిన్న బాబుని తీసుకొస్తాను, పెద్ద బాబుని నేను తీసుకొస్తాను, చిన్న బాబుని నువ్వు తీసుకెళ్ళని చెప్పాడు. కానీ ఎందుకు అని చెప్పేసి లాస్ట్ మినిట్లో ఇంకా పెద్ద బాబు కూడా ఏడుస్తున్నాడు, నేను కూడా ఇంటికి వస్తాను అని చెప్పేసి. యాక్చువల్గా తనకి బాగా ఇష్టం అనమాట ఇంటికాడ బాగా ఆడుకోవడం మా అన్నయ్య వాళ్ళ పిల్లలతో, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఏడుస్తూ ఉన్నాడు. దానికోసమని ఇంకా తీసుకొచ్చేసాను. ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చాక తను మా అమ్మ అండి. అంతకుముందు లాస్ట్ ఇంకో ఛానల్లో నేను వీడియోస్ కూడా పెట్టాను మీకు. సో పొద్దున్నే ఆ రోజు భోగి పండుగ అనమాట. సో అప్పటికే నేను మా అత్తయ్య వాళ్ళకి కాల్ చేశాను, ఎలా ఉంది ఏంటని. సో పడుకో ఉన్నాడు మావయ్య అని చెప్పింది మా అత్తయ్య. సో నేనైతే ఇంకా అంటే నేను మా హోమ్ టౌన్కి అయితే వెళ్ళలేదు, మా అమ్మ వాళ్ళ ఇంటికి అక్కడికి కొంచెం జస్ట్ 2 కిలోమీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. సో ఇక్కడ పిల్లల్ని వదిలిపెట్టేసి నేను వెళ్ళి చూసొద్దాము, ఏదన్నా ఎమర్జెన్సీ అయితే హాస్పిటల్కి తీసుకెళ్దామని అని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. సో ఆ టైంలో నాకు బస్సెస్ కానీ ఆటోస్ కానీ అక్కడ ఏం ఉండవన్నమాట. సో అందుకే బస్సు డైరెక్ట్గా ఇక్కడే ఆపుతుంది నాకు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే 4కే వచ్చాను కదా, ఇంకా ఆ టైంలో వెళ్ళాలంటే చాలా కష్టమని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా వచ్చి ఇంకా మా అమ్మ అయితే పొద్దున్నే 5:30 6 లోపు ఇంకా భోగి మంట అయితే వేసింది. చాలా చిన్నదండి భోగి మంట. దేవాంశ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. అంటే వాళ్ళకి ఇది ఫస్ట్ టైం అనమాట. 2-3 ఇయర్స్ బ్యాక్ వరకు నేను అక్కడే ఉన్నాను సిటీలో. ఇప్పటిదాకా భోగి కానీ సంక్రాంతి అయితే ఎప్పుడు విలేజెస్లో సెలబ్రేట్ చేసుకోలేదు. అంటే దేవాంశ్ పుట్టాక తనకి ఇంకా అప్పుడు చిన్నప్పుడు ఐడియా అయితే లేదు, ఇప్పుడు కొంచెం ఐడియా వచ్చింది. సో ఇవండి ఇంకా ప్రతి ఒక్క ఇంటి ముందు భోగి మంట ఎలా సెలబ్రేట్ చేశారనమాట. చాలా పెద్ద పెద్ద వేశారు, మేమైతే చాలా చిన్నది. సో మా అమ్మ నిన్న మొత్తం పనికి వెళ్ళేసి వచ్చి టైర్డ్ అయిపోయి పడుకొనింది. సో ఇంకా ఎందుకులని చాలా చిన్నదే వేసింది. సో ఇప్పుడు చూడండి, ఇంకా మా దేవాంశ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. అండ్ పెద్దబాబు కూడా ఎంజాయ్ చేశాడు. ఈలోపు నేను 5:30 6 అయిపోయింది. మా అత్తయ్యకి ఫోన్ చేశాను, తను కొంచెం స్టేబుల్గానే ఉన్నాడు, పడుకో ఉన్నాడు మా మావయ్య అని చెప్పింది. అండ్ ఇది అయితే మార్నింగ్ 6:30 7 అయిపోయింది. సో మా వదిన అయితే ముగ్గు వేయమని చెప్పింది. నేనైతే సో ముగ్గు అయితే వేస్తున్నాను. తను మా అమ్మాయి అనమాట. సో మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి, నా మేనకోడలు. సో ఈరోజైతే భోగి పండగ కదా, అందుకోసం అని చెప్పేసి నేను సో ఎద్దు వచ్చింది కదా, ఒక భోగి కుండ వచ్చింది, అలాంటిదైతే చూస్ చేసుకున్నాను. కొంచెం బాగా డిఫరెంట్గా ఉందని. ఎద్దుకు వైట్ వేయాలనుకుంటే అంతా ముగ్గు పిండి అయిపోతుంది. సో అంతగా ఏం బాగుండదని చెప్పేసి లైట్గా నేను ఇలాగా బ్లూ అయితే వేసాను అనమాట. లైట్ గ్రీన్ అయితే వేసాను. ఎలా వేసినా కానీ కలర్స్ వేస్తే ఆ ముగ్గుకి అందమే వేరనమాట. చాలా బాగా వచ్చింది. అండ్ నిన్న కూడా నేను వీడియో పెట్టాను, లైవ్ పెట్టాను. లైవ్లో అడుగుతున్నా లాంగ్ వీడియో పోస్ట్ చేయండి చూస్తాం చూస్తాం అనేసి. అందుకే మార్నింగే కూర్చున్నాను. ఈరోజు ఒక 3-4 వీడియోస్ ఉన్నాయండి అప్లోడ్ చేయాలి. మినిమం నాకు ఒక 2 అవర్స్ అలాగైతే పడుతుంది. ఇప్పుడైతే ఇంకా నేను కలర్స్ అని నాకు చాలా బాగా ఇష్టం అండి. అంతకుముందు మ్యారేజ్ కాకముందు ఒక 3-4 మెంబర్స్ అయితే పిలిచేవాళ్ళు, ఇక్కడ ముగ్గు వేయి అక్కడ ముగ్గు వేయని. సో అలాగ నేను వేస్తూ ఉండేదాన్ని, బాగా అలవాటు అయిపోయింది. ఇప్పుడంటే మొబైల్స్ అవన్నీ వచ్చాయి, యూట్యూబ్ వచ్చింది కాబట్టి అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయి. కానీ అంతకుముందు అయితే ముందు రోజు అయితే అంత బాగా ప్రాక్టీస్ చేసేవాళ్ళం. ఎక్కడ భోగి పండగకు ఏ ముగ్గు వేయాలా, సంక్రాంతికి ఎలాంటి ముగ్గు వేయాలా, నెక్స్ట్ కనుమ పండగకి ఎలాంటి ముగ్గు వేయాలా అని చెప్పేసి అలా మేము అనుకునేవాళ్ళం. సో ఇప్పుడైతే ఇంకా నేను వచ్చాను కాబట్టి మా సిస్టర్ కూడా వస్తుంది. నేను చెప్పాను నేను వస్తే తప్పకుండా వస్తుంది తను. సో నేను రాకపోతే ఇంకా ఒక్కదాన్నే ఇంకా ఎందుకు పోయి ఏం చేయాలని చెప్పేసి సరే నేను కూడా వస్తా అనింది, ఫోన్ చేసిందనమాట. సో ఫ్యామిలీ అంతా ఒకే చోట ఉంటే బాగుంటుంది కదా. అండ్ నేను మీకోసం మా వీడియోస్ అంటే మా ఫొటోస్ కూడా తీసుకున్నాను నేను, అవన్నీ మీకు అప్లోడ్ చేస్తాను చూడండి నెక్స్ట్ వీడియోలో.
అండ్ ఇప్పుడైతే ఇంకా పైన మాత్రం కొంతమంది యాక్చువల్గా ఇక్కడ మాకు అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ ముగ్గుల పోటీ ఉంటుంది. అక్కడైతే కనుక ముగ్గు వేశాను. ఒకసారి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, ఒకసారి థర్డ్ ప్రైజ్ వచ్చింది. ఈసారి కూడా ఉందంట. కానీ బట్ నేను అప్పుడు హాస్పిటల్లో ఉన్నాను, అటెంప్ట్ చేయలేకపోయాను. కానీ అటెంప్ట్ చేస్తే ఏదో ఒక ప్రైజ్ అనే కాదు, కొంచెం క్యూరియాసిటీ బాగా అనిపిస్తుంది అనమాట. అందుకోసమే వెళ్ళేది. అండ్ ఇప్పుడైతే చూడండి మా వదిన ఎన్ని కలర్స్ తెచ్చిందో. జస్ట్ 10 రూపీసే అంట. మాకు అక్కడ చాలా తక్కువ కాస్టుకు, అంటే 10 రూపీస్కి చాలా జస్ట్ ఒక దీంతో ఒక 5% మాత్రమే ఇస్తారు. చాలా కాస్ట్ ఎక్కువ. అందుకే నేను ఇంటికి వచ్చినప్పుడు ఇవన్నీ తీసుకెళ్తూ ఉంటాను. ఇంకా ఫైనల్గా మా వదిన వచ్చింది. ఇంకా ఫాస్ట్గా అయిపోయండి, టైం అవుతుంది ఇంకెంతసేపు అని. అండ్ ఈరోజు మా ఫుడ్ అయితే మా వదిన అయితే ప్రిపేర్ చేసింది. ఈరోజు మేము భోగి పండక్కి పులగమన్నం పచ్చడి మాత్రమే చేసుకుంటాం. అదే ఇక్కడ స్పెషల్ అనమాట. ఇంకొకటి మార్నింగ్ అయితే దోశ కంపల్సరీ ఉండాలి, అది ఒక మెనూ లాగా ఉంటుంది భోగి పండక్కి. సో ఇప్పుడైతే ఇంకా మా వదిన మొత్తం అన్నీ ఇంకా ముగ్గులన్నీ కలర్స్ అన్నీ వేసింది. లాస్ట్ టైం ఎప్పుడు చూడలేదనుకుంటా మా వదిన్ని. ఈ వీడియో అయితే చూసేయండి. అండ్ పక్కన ఉండేది మా వైషు, నేను. మా మీన్ అయితే పడుకొని ఉంది. ఇంకా దేవాంశ్ వాళ్ళైతే ఇంకా పక్కన ఆడుకుంటూనే ఉన్నారు. 4:30 4కి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. నేనైతే కాసేపు పడుకొని రెస్ట్ తీసుకున్నాను. కానీ మెయిన్ ఇంకా దేవాంశు రెడ్డి అయితే అసలు రెస్టే తీసుకోవట్లేదండి. ఇంకా వేస్తూనే ఉన్నారనమాట, ఆడుకుంటూనే ఉన్నారు. చాలా ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట. సో పైన కొంచెం ఇలా బోసిపోయినట్టుగా ఉంటే ఏం బాగుంటుంది అని నేను పైన ఇలాగా కొంచెం లోటస్ అయితే వేశాను. ఇంకా మా వైషు అయితే ఇంకా సన్ వేయాలని చాలా ట్రై చేస్తుంది. అది కొంచెం అటు ఇటు అయిపోయిందనమాట. కొంచెం డ్యామేజ్ అయితే వచ్చింది సన్కి. సో సన్ కొంచెం ప్రాపర్గా వేస్తే బాగుంటుంది. అంత కొంచెం ముగ్గైనా సరే మినిమం ఒక 1 అవర్ అయితే పడుతుంది. సో నేను, మా వదిన, మా వైషు ముగ్గురం కలిసి ప్రాక్టీస్ చేసినా కానీ చూడండి ఎంత టైం పట్టిందో. ఈ కలర్స్ అన్నీ ఫిల్ చేసినా కూడా పైన దానికి పై ముగ్గు అయితే వెయ్యాలి. ఎప్పుడైతే పై ముగ్గు వేస్తామో అప్పుడే దానికి కొంచెం షోయింగ్ అనేది వస్తుంది. లేకపోతే ఏదో వేసి వదిలేసినట్టుగా అనిపిస్తుంది. యాక్చువల్గా నేను హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్లో కూడా ఒక అమ్మాయి ముగ్గు వేసిందండి, చాలా బాగుంది, నేను చూపిస్తాను. సో ముందు రోజు అయితే తీయలేకపోయాను, 24 అవర్స్ పనే ఉండింది. సో ఇప్పుడు టైం వచ్చేసి నాకు 7:30 8 o'clock అయిపోయింది. అండ్ ఫైనల్గా అయితే కనుక దీనికి ఒక చిన్న గంట, అంటే ఎద్దుకి మెడలో గంట ఉంటుంది కదా, అది కూడా వేసాము. చాలా మంచి, అంటే నేను అనుకోకుండా వచ్చాను కానీ బాగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాను. ఇక్కడ బాగుంటాయి పొలాలు అవన్నీ. ఎప్పుడు వచ్చినా కానీ నేనైతే పొలం వెళ్ళి వచ్చేదాన్ని. ఎందుకంటే ఆ అట్మాస్ఫియర్ కొంచెమైనా చూడాలి అని చెప్పేసి. మనం ఎప్పుడో వచ్చేది 1 ఇయర్కి వన్స్ ట్వైసే, అప్పుడైనా కానీ ఆ చల్లగాలి అవన్నీ నాకు తగలాలి అని చెప్పేసి వెళ్ళేదాన్ని. అంతేకాకుండా పిల్లలకి కూడా చూపిస్తానన్నమాట నేను, వాళ్ళకు తెలియాలి. సో పొలం అనేది ఎలా ఉంటుంది, నేచర్ అనేది ఎలా ఉంటుంది. సో డైలీ మనం ఇక్కడ ఉండే వాళ్ళకైతే ఇంకా అన్ని అనుభవాలు, కానీ మాకు ఎప్పుడు ఆ సిటీ లైఫ్ అలవాటు అయిపోయింది కదా, అందుకోసమే వచ్చిన ప్రతిసారి తీసుకెళ్ళిపోతూనే ఉంటాను నేను. అండ్ ఫైనల్గా అయితే ఇంకా మా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇదంతా వేసరికి 8:30 అయిపోయిందండి. నేనైతే కొంచెం లేటుగానే లేచాను, ఎందుకంటే నిన్న నైట్ కూడా నాకు సరిగ్గా నిద్ర పట్టలేదు. కొన్ని డ్రెస్సెస్, శారీస్ అవన్నీ ఉన్నాయి. వచ్చే రోజు మినిమం ఒక 5 బ్లౌజెస్ అవన్నీ కంప్లీట్ చేసి వచ్చాను, అందుకే నాకు లేట్ అయిపోయింది. ఇంకా హ్యాపీ భోగి అని చెప్పేసి నేనైతే రాశాను. మా వదిన ఫైనల్గా టచ్గా ఇలా మొత్తం డెకరేషన్ చేసింది. ఇదే వాళ్ళ షాప్ అనమాట. యాక్చువల్గా అంతకుముందు మా వదిన దోశ అవన్నీ వేసేది, కానీ ఇప్పుడైతే తనకంత టైం లేదు. మాకైతే ఎనుములు ఉన్నాయన్నమాట. ముందు రోజు నా బర్త్డే అయిపోయింది. నా బర్త్డే అయితే ఏం చేసుకోలేదు. సో అప్పుడైతే మామూలుగా ఇంకా నాకు బట్టలన్నీ ఉన్నాయి. సడన్గా మా హస్బెండ్ ఇంటికి రాదని చెప్పేసి చెప్పేశాడు, అందుకే అవన్నీ కుట్టేశాను. స్నానం కూడా చేయలేదండి ఫస్ట్ టైం నా బర్త్డేకి లైఫ్లో. ఇలా అయిపోయింది. ఎందుకో అన్ని ఈ ఇయర్ అన్నీ టెన్షన్ టెన్షన్గా అయిపోతున్నాయి, కానీ సాల్వ్ అయిపోతున్నాయి ప్రాబ్లమ్స్ అన్నీ. అలా అయిపోయింది సంవత్సరం అంతా. అండ్ ఫైనల్గా ఇప్పుడైతే ఇంకా నేను ఇంటికి వస్తే ఖచ్చితంగా కానీ పొయ్యి మీద కాంచిన నీళ్ళు మాత్రమే పోసుకుంటాం. అక్కడ ఎప్పుడు హీట్ వాటర్ అవే కదా, హీట్ పంపులో ఉండేటివే కదా. ఇక్కడైనా కొంచెం ఇలా చలిగాల్చుకొని సో పైన ఉండే అంటే కాంచుకున్న నీళ్ళు మాత్రమే పోసుకోవాలని ఇష్టం అన్నమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. నేను ఇంకా 8:30కి ఇంకా ఇంటికి కాల్ చేశాను. ఇంకా మా అత్తయ్య అసలు ఏం బాగాలేదని చెప్పేసింది. వెంటనే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి మా మావయ్యని తీసుకొని వెహికల్ అయితే బుక్ చేసుకొని ఇంకా కడపకి తీసుకెళ్ళిపోయాను అనమాట. సో మేము ఉండే ప్లేస్ నుంచి కడప మాకు మినిమం 80 కిలోమీటర్స్ వస్తుంది. అప్పటికే తను కొంచెం అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయాడు. 3 డేస్ అయిందనమాట ఫుడ్ సరిగ్గా తినక. ఇంకా యాక్చువల్గా ఏమైందంటే తనకు సోడియం లెవెల్స్ అనేవి పడిపోయాయి. సో సోడియం లెవెల్స్ పడిపోవడం అంటే ఏంటి అంటే మనకి కొంచెం సోడియం ఇంకా కొంచెం 130 ప్లస్ అయితే ఉండాలి. కానీ మా మావయ్యకి చాలా తక్కువ ఉన్నింది, 120 అలా ఉన్నింది. లాస్ట్ టైం కూడా ఇలాగే 10 days back sodium levels పడిపోయాయి. అప్పుడు ఇలాగే వచ్చింది, చూపించాము. అప్పుడు మా బావగారు చూపించారనమాట, కొంచెం క్యూర్ అయిపోయింది. అండ్ మళ్ళీ ఇప్పుడు సడన్గా సోడియం లెవెల్స్ అయితే పడిపోతున్నాయి. ఇంకా వెంటనే తను అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతున్నాడు. ఫుడ్ తీసుకోవడం లేదు, మమ్మల్ని చూడడం లేదు, ఐ కాంటాక్ట్ అయితే ఏం లేదనమాట. ఇంకా వెంటనే తను తీసుకొని హాస్పిటల్కి అయితే వచ్చేసాను. మనకి హాస్పిటల్లో వీడియో తీయకూడదు కదా, కొన్ని ప్రొసీజర్స్ అయితే ఉంటాయి.
కొన్ని ప్రొసీజర్స్ అయితే ఉంటాయి కదా, అందుకే నేను అలాంటివి ఏమీ చేయలేదు. అండ్ ఇన్సైడ్ వాళ్ళని అడిగితే ఏమన్నా ఓకే అంటారేమో. ఇంకా ఇప్పుడైతే నేను అప్పటికి ఫుడ్ తినక 2 డేస్ అయిపోయింది. ముందు రోజంతా మిషన్ కుడతా ఏదో లైట్ లైట్గా తినేసాను. అది నెక్స్ట్ డే అనమాట. ఈవినింగ్ నేను తినేసరికి టైము 4 o'clock అయిపోయింది. మార్నింగ్ అయితే బ్రష్ చేయలేదు, ఆఫ్టర్నూన్ తినలేదు, ఈవినింగ్ తినేసాను. ఇంకా ఈవినింగ్ తినేటప్పుడు అప్పటికి ఇంకా మా హస్బెండ్ అయితే నేను కాల్ చేశాను, వెంటనే వచ్చేసాడనమాట. సరే అని చెప్పేసి ఇంకా యాక్చువల్గా మా హస్బెండ్ పీజీలోనే ఉన్నాడు, హాస్టల్లో అక్కడే. ఇంకా ఎమర్జెన్సీ అని చెప్పేసరికి వచ్చేసాడు. ఇంకా హాస్పిటల్కి మా మావయ్య నేను ఒక్కదాన్నే తీసుకెళ్ళాను. మా అత్తయ్య కొంచెం ఏజ్డ్ పర్సన్ అండి, తను సరిగ్గా నడవలేదు. అందుకే ఎందుకులే తను ఏదన్నా హెల్త్ బాగాలేకపోతే తను ఏడుస్తూ ఉంటుంది. మాకు కొంచెం మేము కొంచెం డల్ అయిపోతాం అలా ఏడుస్తే, అందుకే ఇంకా తీసుకొని రాలేను నేను. అందుకే 90% వరకు తన్ని అవాయిడ్ చేస్తామన్నమాట. సో పైగా తను హాస్పిటల్కి వస్తే మా మావయ్యని చూసి అలాంటి స్టేజ్లో డల్ అయిపోతుంది, అసలే కొంచెం తనకు కూడా హెల్త్ బాగాలేదు అని చెప్పేసి తను కూడా పేషెంట్ అవుతుందని మా భయము. ఎందుకు ఏం అవసరం లేదు, నువ్వు ఇంటి దగ్గరే ఉండని చెప్పేసి తనని ఇంటి దగ్గరే పెట్టేశాను. అప్పటికి నేను ఒక్కదాన్నే వచ్చేసాను. ఇంకా పిల్లల్నిద్దరిని మా సిస్టర్ ఉందన్నమాట. సో తన వాళ్ళ ఇంటి దగ్గర అయితే వదిలిపెట్టేశాను. వదిలిపెట్టేసి దేవాంశను పెద్ద బాబును నేను ఒక్కదాన్ని హాస్పిటల్కి వచ్చాను. ఎవ్రీ 1 అవర్కి ఒకసారి మెడిసిన్ చెప్తూనే ఉన్నారు. ఎందుకంటే తనకి కొంచెం మా మావయ్య అన్కాన్షియస్ ఉన్నాడు, తను ఎలాంటి ఫుడ్ తీసుకోవడం లేదు. ఆ ఫుడ్ కూడా తను వాళ్ళు వచ్చేసి మనకి మామూలుగా ముక్కులోంచి ఫ్లూయిడ్స్ ఇస్తున్నారనమాట. తను నోటి నుంచి ఆహారం తీసుకోవడం లేదు. అందుకోసం అని చెప్పేసి ఇంకా అన్ని మెడిసిన్స్ అవన్నీ ఎక్కువ ఇస్తున్నారు. ఇంకొకటి సోడియం లెవెల్స్ మనకు జస్ట్ 20% మాత్రమే ఇవ్వాలంట 1 అవర్కి. మనం ఫుడ్లో ఎలాగైనా తీసుకోవచ్చు, కానీ బయట నుంచి మాత్రం డైరెక్ట్గా మనకి బ్లడ్ ఇచ్చేటప్పుడు 20% మాత్రమే ఇవ్వాలి. అండ్ ఆఫ్టర్నూన్ జాయిన్ చేయించాను. అండ్ ఈవినింగ్కి కొంచెమన్నా రికవరీ అవుతుందని నేను ఈవినింగ్ కూడా బ్లడ్ టెస్ట్ చేయించాను. ఏదోపు ఒక 2% అంటే 125 నుంచి 127 వరకు వచ్చింది. సో అప్పుడు నాకు కొంచెం రిలీఫ్గా అనిపించింది. అంటే నేను కూడా చాలా డల్ అయిపోయాను. మా హస్బెండ్ వచ్చేసరికి మినిమం ఒక 3 o'clock అయిపోయింది. ఇంకా అప్పటిదాకా ఎవ్వలేదని చెప్పేసి నేను అక్కడే ఉన్నాను. తను వచ్చాక కొంచెం ఫ్రెష్ అయ్యి వెళ్ళి టిఫిన్ అయితే తినేసి వచ్చాను. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా దేవాంశ్ ఫుల్గా ఏడుస్తున్నాడు. తన్ని మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టేశాను. అక్కడి నుంచి అక్కడికి మినిమం ఒక 40 కిలోమీటర్స్ ఉంటుంది హాస్పిటల్ నుంచి.
మా అక్కయ్య వాళ్ళ ఇంటికి. అందుకోసం అని చెప్పేసి ఇంకా తన్ని అక్కడే పెట్టేశాను. ఇంకా దేవాంశ్ ఫుల్గా ఏడుస్తున్నాడని మా అక్క అయితే ఫోన్ చేసింది. ఫోన్ చేసేసరికి ఇంకా మా హస్బెండ్ని ఇంకా ఈ ప్రొసెసెస్ అవన్నీ ఫస్ట్ నుంచి నేనే ఉన్నాను, ఇంకా ఎందుకు నువ్వు అనవసరం, అక్కడ మేము ఉండి చేయడానికి ఏం లేదు, ఇంకా నేను ఉంటాను, జస్ట్ మెడిసిన్ మాత్రం అందించేది. అండ్ మా మావయ్యకి ఫుడ్ అవన్నీ తినిపించేది వాళ్ళే అనమాట. అండ్ తను డైరెక్ట్గా ఏమీ తీసుకోలేడు, అన్నీ వాళ్ళే ఇస్తారనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా తన్ని ఇంటికి పంపించేశాను. పైగా మార్నింగ్ ఇంకా సడన్గా వచ్చేసరికి చాలా టైర్డ్ అయిపోయాడు. ఇంకెలాగో నేను రేపు వెళ్ళిపోతాను, నేనైతే ఇంకా రేపు ఇంటికి వచ్చేస్తాను. ఈ రోజన్నా రెస్ట్ తీసుకొని మా హస్బెండ్ని ఇంటికి పంపించేశాను. ఇంకా ఇంటికి వచ్చేసి మా హస్బెండ్ అయితే ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంకా నైట్ మొత్తం నేను అక్కడే ఉండి చూసుకున్నాను. సో తను నైట్కి కొంచెం రికవరీ అయ్యాడనమాట మా మావయ్య. ఇంకా రికవరీ అయిపోయిన తర్వాత ఇది నైట్ వీడియో. నేనైతే కొంచెం తినడానికి బయటకు వచ్చాను. చాలా అంటే చాలా ఆకలిగా ఉంది నాకైతే. కనుక ఇంకా ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతానేమో అనిపించింది, అంత డల్ అయిపోయాను. 2 డేస్ అయిపోయింది ఫుడ్ తినలేదు, కంటిన్యూస్గా వర్క్, అట్లీస్ట్ మంచినీళ్ళు తాగడానికి కూడా టైం అయితే నాకు లేదనమాట. సో మధ్యలో విజిటర్స్ వచ్చేవాళ్ళు మా మావయ్యని చూడడానికి. ఇంకా డాక్టర్ వచ్చేసి అక్కడ 5 మెంబర్స్ ఉన్నారండి. డ్యూటీ డాక్టర్ ఉంటాడు, ఇంకా వార్డు మెంబర్ ఉంటాడు, ఇంకా నర్సు ఒక 3-4 మెంబర్స్ ఉంటారు. క్లీనింగ్ వాళ్ళు అంటే మా మావయ్య ఏమన్నా వామిటింగ్ అలా చేసుకుంటే తను క్లీన్ చేయడానికి అలా వస్తూ ఉంటారు. ఇంకా ఫైనల్గా నాకు ఇక్కడ ఈ వీడియో అయితే చాలా బాగా నచ్చింది. ఈ ఫోటో చూడండి, నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడే కూర్చున్నాను. నాకు ఇక్కడ పైన వెంకటేశ్వర స్వామి, మీకు కావాలంటే నేను పిక్చర్ యాడ్ చేస్తాను చూసుకోండి. పైన వెంకటేశ్వర స్వామి వచ్చి కింద వచ్చేసి మనకి ఏమైందంటే లక్ష్మీదేవి బొమ్మ వస్తుంది. అది కూడా చాలా అంటే చాలా డెకరేషన్గా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది మీ వీడియోలో. అంటే నేను అక్కడ ఉండే అతన్ని అడిగాను, ఇది కొంచెం వీడియో తీసుకుంటాను, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, అప్లోడ్ చేసుకుంటాను, మిగతావి వాళ్ళ పర్మిషన్స్ లేకుండా మనం తీసుకోకూడదు. ఇది ఒక్కటైతే కనుక మనకి ఫోటో కాబట్టి అది ఎక్కడ తీసామా అనేది కూడా వాళ్ళకు తెలియదు, అందుకోసమని అడిగాను. దానికి ఏముంది తీసుకోండి అని చెప్పాడు. ఎంత బాగుందో చూడండి. నాకైతే ఇంకా కళ్ళు మొత్తం అలాగే ఒక 2-3 మినిట్స్ అలాగే చూస్తూ ఉండిపోయాను. నాకు అంత బాగా నచ్చింది ఈ ఫోటో అయితే. చాలా పెద్ద ఫోటో అండి. మినిమం నాకు తెలిసి ఒక 10,000 దాకా కాస్ట్ పడి ఉంటుంది. ఇదే అంటే ఈ ఫోటోనే కాదు, పక్కన ఇంకొంచెం స్టాచ్యూస్ కూడా ఉన్నాయి. వినాయకుని బొమ్మ, ఇంకొక వినాయకుని ఫోటో ఫ్రేమ్ ఉంది. అవైతే చాలా అంటే చాలా ఆసమ్ లాగా ఉన్నాయి. అన్నీ నేను తీయలేదు, వాళ్ళు ఏమన్నా అనుకుంటారని. ఇంకా ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇంకొకటి వీళ్ళు వాల్స్కి అయితే కనుక కొంచెం డెకరేషన్ లాగా చేయించారనమాట. సో ఫోటో ఫ్రేమ్ లాగా కొంచెం వాల్స్ అన్నీ గోల్డ్గా వచ్చాయన్నమాట. అవి అయితే చాలా బాగున్నాయి. నేను అవి ఏం తీయలేదు.
ఇంకా ఫైనల్గా వచ్చేసి ఈ కింద లక్ష్మీదేవి బొమ్మ వస్తుంది కదా, ఆ కింద చూడండి ఆ అమౌంట్ కానీ, సో మొత్తం మనకి గోల్డ్ ఉంటుంది కదా అది. అండ్ పైన వచ్చేసి మనకు వెంకటేశ్వర స్వామికి బ్యాక్ సైడ్ వచ్చేసి సన్ ఉంటుంది కదా, ఎంత బ్రైట్నెస్ ఉందో నేను చూస్తూనే ఉండిపోయాను. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది కూడా. నేను ఫోటో కూడా యాడ్ చేస్తాను చూడండి. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ నైట్ అయితే దోమలు పీకి పెట్టేసినాయి నాకైతే కనుక. హాస్పిటల్ నుంచి బయటికి తీసుకుపోతాయేమో అనిపించింది, అంత పెద్ద పెద్ద దోమలు ఉన్నాయి. సో ఇది అవుట్ సైడ్ కదా యాక్చువల్గా. పైన వచ్చేసి మనకి అంటే మనకి రెస్ట్ రూమ్ ఉందన్నమాట. అంటే మనం గెస్టులు ఎవరైనా వస్తే పడుకోవడానికి ఉందంట. కానీ మా మామయ్యకి ఏదైనా అవసరమైతే ఇక్కడే ఉండాలేమో అని చెప్పేసి నేను బయటే ఇంకా అక్కడ కుర్చీలు ఉంటాయి కదా, ఆ కుర్చీల మీదే నైట్ పడుకుండిపోయాను. అప్పటికే నేను నైట్ పడుకునేసరికి 2 అంటే 12 ఓ క్లాక్ అయిపోయింది. 11 దాకా నేను డాక్టర్ విజిటర్స్ వస్తారనమాట ఈ నైట్ టైము, వాళ్ళతో మాట్లాడి తన కండిషన్ అవన్నీ తెలుసుకుంటే మేము 1 డే గడిస్తే కానీ ఏం చెప్పలేము, వీలైతే ఐసీయూకి అయితే షిఫ్ట్ చేయాలని చెప్పారు. ఐసీయూలో ఎక్కడైనా సరే మినిమం 20,000 పైనే ఉంటుంది. Not only this hospital అనమాట, ఏ హాస్పిటల్ అయినా కానీ 25,000 ఉంటుంది. అంతకుముందు నేను మా మామయ్యని హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు మినిమం 40,000 అయింది. అప్పుడైతే అప్పుడు ఇంకా కొంచెం వేరనమాట, ఇలా కాదు. అప్పుడు మా మామయ్య కండిషన్ వేరేలాగా ఉన్నింది. ఇప్పుడైతే కనుక మినిమం 20+ అవుతుంది అని చెప్పారు ఆ నెబులైజేషన్కి అది. ఇంకోటి తను మా మామయ్య వచ్చేసి కోఆపరేట్ చేయలేదన్నమాట. సో దానికి ఏదైనా ట్రీట్మెంట్ అందుకు నాకు అప్పుడు చాలా భయం వేసింది, ఎందుకని కోఆపరేట్ చేయలేదని డాక్టర్ని అడిగితే తన కండిషన్ అలా ఉంది అని చెప్పాడు. ఇంకా ఫైనల్గా అయితే మార్నింగ్ ఇది. ఇంకా నేను 2 డేస్ నుంచి మార్నింగ్ మా అత్తయ్య ఫోన్ చేయగానే తను అంటే బాధపడుతూ ఉన్నింది, పలకడం లేదు అనేసి. ఇంకా వెంటనే అలాగే వెళ్ళిపోయాను. స్నానం కూడా చేయలేదు కదా, ఇంకా జడ కూడా వేసుకోలేదు. అక్కడ మనకి తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి హాస్పిటల్లో. నేను ఇంకా టైంకి దువ్వెన అవన్నీ పెట్టుకొని వెళ్ళలేను కదా, just amount, cell phone, charging ఈ 3 తీసుకెళ్ళిపోయాను. ఇంకా తీసుకెళ్ళి ఇంకా బయటకు వచ్చేసాను. మార్నింగ్ ఇది 7 ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా నేను నెక్స్ట్ డే మార్నింగ్ అప్పటికి నేను నైట్ ఇంకా కండిషన్ ఎలా ఉందని ఒకసారి హాస్పిటల్ లోపలికి వెళ్ళి అడిగాను అనమాట. సో పక్కన డ్యూటీ డాక్టర్ ఉంటాడు, అడిగితే ఇప్పుడు తను కొంచెం బెటర్, 24 అవర్స్ గడవాలని చెప్పారు, గడిస్తే కానీ ఏం చెప్పలేమని చెప్పారు. ఇప్పుడు తనైతే కొంచెం బాగా ఉన్నాడనమాట. అండ్ ఈ ముగ్గురు ఇవన్నీ హాస్పిటల్స్ బయట వేస్తారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. అదే నేను వీడియో తీశాను నిన్నైతే, ఇంకా చాలా బాగున్నాయి. ఇంకా అది తీసే టైం లేదు. ఇప్పుడు నేను ఇంకా మీకు కడప అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకా మార్నింగ్ వచ్చేసి మా మామయ్యకి ఏమన్నా తాపాలా అంటే లేదు కాసేపు ఉన్నాక మేము చెప్తామన్నారు. నాకు ఫుల్ కోల్డ్ అయితే అయిపోయింది. ఇక్కడ ఏ వాటర్ అంటే అవి తాగేస్తున్నాను. ప్రజెంట్ ఏదో ఒకటి తాగాలని చెప్పేసి తాగేస్తున్నాను.
అందుకే బాగా కోడైపోయింది. నైటు నేను పడుకునేసరికి 12:30, మళ్ళీ 2 o'clock లేచాను, 4 o'clock అయితే లేచాను, మళ్ళీ 4:30 అంటే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటున్నాను అనమాట, ఎలా ఉంది ఏంటి అనేది. సో వాళ్ళే మొత్తం చూసుకుంటారు, మనమే అంటే వాష్రూమ్గా అలాంటివన్నీ ఏమి ఉండవు. అవన్నీ కలిపి మొత్తము పైపులు పెట్టేస్తారనమాట ఫుడ్తో సహా. మనం జస్ట్ చూసుకొని మెడిసిన్ ఇవ్వడమే. ఇంకా నేనైతే నైట్ వచ్చిన చోటుకైతే కనుక వచ్చాను బ్రేక్ఫాస్ట్ కోసం. ఏదో ఒకటి ప్రజెంట్ తినేసి, నేను కొంచెం జలుబుగా ఉంటే మెడికల్ షాప్లో నేను ట్యాబ్లెట్ తీసుకున్నాను. తీసుకొని ట్యాబ్లెట్ వేసుకుందామని బయటకు వచ్చాను. ఏదన్నా తినేసి వేసుకోండి అని చెప్పారు. ఇంకా ఈ టైంలో బ్రష్ వేసే టైం కూడా నాకు లేదు. అక్కడ బ్రష్ పేస్ట్ కొనాలంటే మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోవాలన్నమాట. అందుకోసం అని చెప్పేసి వాటర్ వేసుకొని మొత్తం కడిగేశాను. నాకు తెలిసి మీరు ఎవరైనా హాస్పిటల్స్కి వెళ్ళింటే కనుక మీ సిచ్యువేషన్ కూడా ఇలాగే ఉంటుంది. ఇంకా పొద్దున్నే 7 o'clock అయిపోయింది కదా, సన్లైట్ వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఇంకా నేను పక్కనే ఏదో నాకైతే అసలు ఏం నచ్చలేదండి. ఏదో ప్రజెంట్ తాగానంటే తాగానని టీ అయితే ఏం తాగను, ఎందుకంటే స్టమక్ ఎంటీగా ఉంది కదా. మిల్క్ మాత్రమే తీసుకుంటాను. బయటకు వచ్చి మిల్క్ అయితే తీసుకున్నాను. పాలు తీసుకొని ట్యాబ్లెట్ వేసుకొని ఇంకా టిఫిన్ అయితే తినేసాను. ఇంకా టిఫిన్ ఫస్ట్ తిందామని, కడప కారం దోశ ఫేమస్ కదా, ఏడైతే ఏమంత ఫేమస్ కాదు, మంచి మంచి చోట అయితే ఫేమస్ అయి ఉంటుందేమో. ఇంకా ఇక్కడ అన్నీ ఇవే కనిపిస్తున్నాయి కానీ ఎక్కడే కానీ నాకైతే ఒకటి కూడా టిఫిన్ సెంటర్ అయితే కనిపించలేదు. కొంచెం డిస్టెన్స్ వెళ్ళిపోయాను. ఇంకా ఈలోపు మా హస్బెండ్కి అయితే కాల్ చేశాను నేను. కాల్ చేస్తే తను నేను వస్తున్నానని చెప్పేసి అన్నాడు. సో ఈలోపు నేను టిఫిన్ చేసి ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇంకా మా హస్బెండ్ నేను స్టే చేస్తాను, పిల్లలు ఏడుస్తున్నారు నువ్వు వెళ్ళని. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళేసరికి నాకు మినిమం 11, 12 అయిపోతుంది. ఇక్కడి నుంచి 3 అవర్స్ జర్నీ, మధ్యలో పిల్లల్ని తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలి. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇప్పుడే తినేస్తున్నాను. తినేసి ఇంకా స్టార్ట్ అవుదామని వెళ్ళిపోతున్నాను. అందుకే పక్కనే చెక్ చేస్తున్నాను ఏమైనా మంచి హోటల్స్ ఉన్నాయా. ఎక్కడ ఏం చిక్కలేదండి. ఒక చిన్నది ఏదో చిన్నది బండిలాగా ఉంటే అక్కడికి వెళ్ళాను. అక్కడ హైజీనిక్ అయితే ఏమాత్రం బాగాలేదండి. ఉండే హెల్త్ కూడా పాడైపోతుంది. సో ఏదో ఒకటి అని చెప్పేసి కళ్ళు మూసుకొని తాగాను. నాకు ఫస్ట్ టైం ఇరిటేషన్ అనిపించింది. నాకు ఫస్ట్ టైం ఇరిటేషన్ అనిపించింది అలా తాగడానికి. తాగిన వెంటనే వామిటింగ్ కూడా చేసుకున్నాను. నాకు ఎందుకు హైజీనిక్ లేకపోతే కనీసం మినిమం వాళ్ళ హ్యాండ్స్ అయినా బాగుండాలి, అంత చెత్తగా అనిపించింది ఇక్కడే. సో ఇంకా అయిపోయాక తినేసి ఎలాగో ఒకలా తినేసాను. ఇంకా ఈవినింగ్ అయితే మా పిల్లలు ఫోన్ చేశారనమాట, ఫ్లవర్స్ తీసుకున్న ఫెస్టివల్ కదా పెట్టుకుందామని. అందుకోసం అని చెప్పేసి పక్కనే పాత బస్ స్టాండ్లో ఫ్లవర్స్ అయితే బాగుంటాయి ఫ్రెష్గా, నాకు బాగా ఇష్టం. నేను ఇక్కడే కదా చదువుకునింది, ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కానీ ఫ్లవర్స్ అయితే తీసుకెళ్ళేదాన్ని. అప్పుడు నాకు బాగా పొడవు జుట్టు ఉండేది.
కొనుక్కుందామని ఇంకా బయటకు వచ్చాను. ఇక్కడ ఏంటంటే మనకి కొన్ని కొన్ని పండినా కానీ తీసుకొచ్చి కింద పెట్టేసుకొని అమ్ముతూ ఉంటారు. అలాగా నేనైతే ఇంకా తీసుకున్నాను. తీసుకొని ఇంకా బస్ కోసం ఇంకా స్టార్ట్ అయిపోయాను. యాక్చువల్గా నేను ఉండే హాస్పిటల్ దగ్గరే ఇంకా బస్ అయితే వస్తుంది. కాకపోతే ఏంటంటే నేను ఫ్లవర్స్ కొనుక్కుందామని ఇంకా నేను మా హస్బెండ్ను డ్రాప్ చేయమని చెప్పాను. డ్రాప్ చేయమంటే తను ఇక్కడ వదిలిపెట్టేశాడు. ఇంకా ఫ్లవర్స్ అవన్నీ తీసుకొని, ఫ్రూట్స్ అవన్నీ చాలా తక్కువ అండి. ఇదంతా నాకు నేను చదువుకునే డేస్ అయితే బాగా గుర్తుకొచ్చాయి ఇవన్నీ చూడాలని. అప్పుడు డైలీ అంటే మంత్లీ వన్స్ అయినా ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. ఇంటికి వెళ్ళేటప్పుడు చూసేదాన్ని, చూసుకోలేదు. ఇలా అయితే టర్న్ అయిపోయింది మొబైల్ అయితే అంతగా గమనించలేదన్నమాట. ఇంకా మొబైల్ ఒక పక్క పెట్టేసి నేనైతే ఇంకా నా బ్యాగ్స్ అవన్నీ సర్దుకున్నాను నీట్గా. హాస్పిటల్కి అయితే నేను ఒక 2 డ్రెస్సెస్ అవి తీసుకెళ్ళాను, ఏమన్నా అవైలబిలిటీ ఉంటే స్నానం చేద్దామని, కానీ లేదు. ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను.